ఇవాళ ఫ్లెక్సీల గొడవ అనేది, ఫ్లెక్సీలు అంటే ప్రతి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఊళ్ళో ఫ్లెక్సీలు పెట్టుకుంటారు, మందమర్రిలో కూడా పెట్టున్నాయి. కానీ ప్రజలకు అవి ఆ ఫ్లెక్సీల ద్వారా ఏమైనా ఇబ్బంది ఉంటే అటువంటిది మా దృష్టి తీసుకొస్తే మేమే తీసేస్తాం. ఇక్కడ గత 6 నెలల క్రితం, అంతకుముందు గతంలో ఉన్న కమిషనర్ వెంకటేశ్వర్లు గారు ఉన్నప్పుడు మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఇది పేపర్లో కూడా వచ్చింది. పబ్లిక్ అంతరాయం కలిగే, అంటే ప్రయాణానికి అంతరాయం కలిగేటట్టు ఉండి అక్కడ యాక్సిడెంట్స్ అవుతూ ఉన్నాయి, అటువంటి మాత్రం తీసేయండి అని చెప్పేసి ఇక్కడ ప్రూఫ్ ఉంది. కానీ అసలు తీసేయకుండా ఒక సైడ్కున్న వాటిని అధికారం ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వారు ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తీసుకొచ్చే పనిచేస్తూ ఉన్నారు. ఇది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే మందమర్రిలో ప్రజలంతా కూడా తిరగబడతారు. దయచేసి ఎమ్మెల్యే గారు ఆలోచించాలి. ఇటువంటి చీప్ పాలిటిక్స్కు స్వస్తి పలకాలే. మీరు పెట్టుకున్నారు, పెట్టుకోండి. ఒకవేళ ప్రజలు వ్యతిరేకిస్తే మీరు కూడా తీసేయండి. ఇది ప్రజల వ్యతిరేకం కాదు, ఇది రాజకీయ వ్యతిరేకం కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో తీసేయం. కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది న్యాయమో ఏది అన్యాయమో ఇక్కడికి ప్రజల ముందుకు వచ్చి ఇది ఒకవేళ మా అడ్డం ఉంటే మేము తీసేస్తాం, ఒకవేళ అడ్డం ఉన్న ఏమి ఉన్నా తీసేయండి దయచేసి.
అంటే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడే ఎవరై ఉంటారు దీని మీద?
రాజకీయం అనేది ఇక్కడ చోటు చేసుకున్నదని కాంగ్రెస్ పార్టీ, ఇంకేమో అధికారంలో ఏ పార్టీ ఉంటే వాళ్ళు చేస్తారు జనరల్గా. ఇది ప్రజలు ప్రతి ఒక్క చిన్న పిల్లలు అడిగితే చెప్తాడు, చేయించినట్టు మాకు తెలుసు.
అంటే టౌన్లో ఉన్న కార్యకర్త.
మందమర్రి మున్సిపాలిటీలోని ప్రజా సమస్యలను గాలి కుదిలేసి అధికార పార్టీ సేవలో మునిగి తేలాడుతున్నటువంటి కమిషనర్ గారు ప్రజా సమస్యలపై వినతి పత్రాలు వేయడానికి ఇక్కడికి వస్తే కనీసం ఒక సూపరింటెండెంట్ని కానీ ఎవరిని కూడా ఇక్కడ తీసుకోకపోవటం ఒక ప్రధాన ప్రతిపక్షం ఆరోపణ ఏంటంటే, ఆరోపణ కాదు వాస్తవం. మేము 6 నెలల క్రితం మందమర్రి పట్టణంలో ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో అవి తొలగించాలని మేము అందరం కూడా వినతిపత్రం వేయడం జరిగింది. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా యాక్సిడెంట్లు అవుతున్నాయి, రోడ్డు కూడల్లో అడ్డంగా ఫ్లెక్సీలు పెట్టారు తీసేయమని అంటే చర్య తీసుకోకపోగా మేము 24 వార్డులలో కేవలం ఉన్నది మా రెండే ఫ్లెక్సీలు. మా ఫ్లెక్సీలు తీయడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒత్తిడి మేరకు మరి కమిషనర్ గారు ప్రజాస్వామ్యంలో ఎలక్షన్ లేదు, ఈడ 1/70 యాక్ట్ ఉంది, ఎవరు ప్రజాప్రతినిధులు లేరు, ఎవరు సర్పంచులు లేరు, అందరూ కూడా సామాన్య కార్యకర్తలు ప్రతి ఏరియా నుంచి రిప్రజెంటేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. మరి పీచా చట్టం కూడా అమల్లో ఉంది, అది కూడా ఆలోచించుకోకుండా మరి మా యొక్క ఫ్లెక్సీలు తీసేసి అధికార పార్టీ ఫ్లెక్సీలు మాత్రం మున్సిపల్ ఆఫీస్కి వస్తుంటే అసలు మున్సిపల్ కార్యాలయమా కాంగ్రెస్ కార్యాలయమా అర్థం లేకుండా ఉన్నటువంటి ఫ్లెక్సీలు రెండు మీకు ఇటు వస్తుంటే దర్శనమిస్తూ ఉంటాయి. అదేవిధంగా ప్రధానమైనటువంటి కూడల్లో మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రాత్రిపూట నైట్ షిఫ్ట్ వెళ్ళే వాళ్ళు, సింగరేణి కార్మికులు అనేక సార్లు మరి వాళ్ళు యాక్సిడెంట్లకు గురై కాళ్ళు చేతులు ఇరిగిపోయిన దాఖలాలు చాలా ఉన్నాయి. కొంతమంది అయితే 2-3 యాక్సిడెంట్లలో చనిపోవటం జరిగింది. మరి ప్రధాన ప్రతిపక్షంగా మేము వారికి ఆ యొక్క యాక్సిడెంట్ల విషయాన్ని కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చి 6 నెలలైంది. నేటికి ఇప్పటి వరకు కూడా చర్యలు లేవు. మాకున్న 2 ఫ్లెక్సీలు మేము అసలు ఎవరికి ప్రజలకి ఏం ఆటంకం లేకుండా బిల్డింగులకు మీదకి కట్టుకున్నటువంటి ఫ్లెక్సీలను తీసేయడానికి ఇవాళ పూనుకున్నారు. మేము మా లోకల్ వ్యక్తి కమిషనర్ గారికి పూర్తి స్థాయి సహకారం అందిస్తున్నాం. మొన్న కూడా మా యొక్క కార్యక్రమంలో మేము జెండాలు కట్టుకుంటే మా జెండా ఆఫీసులో ఉన్నటువంటి జెండా తోరణాలు కూడా తీసేస్తే మేము వచ్చినాం. వచ్చి అడిగితే మా వాళ్ళకి తెలియదు పోయి పోనీయండి అని అంటే ఆ విషయంలో కూడా మేము ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతవాసి, ఈ ప్రాంతంలో ఉన్న మొదటి నుంచి మీరు ఉన్నారు, అందరం కూడా కలిసిమెలిసి వెళ్ళాలని మనం అనుకుంటున్నాం. రాజకీయాలు శాశ్వతం కాదు, అధికారాలు శాశ్వతం కాదు. ఇవాళ వాళ్ళ అధికారంలో ఉండొచ్చు, రేపు మళ్ళీ మేము అధికారంలో ఉంటాం. మేము 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎవరి జెండా కానీ ఎవరి ఫ్లెక్సీలు కానీ మేము తీసినటువంటి దాఖలాలు లేవు. అందరినీ సోదర భావంతో చూసినాం తప్ప ప్రతిపక్షంగా అధికార పక్షంగా ఏనాడు.